ఏ రజనీ, చేతులు ఎట్టకండి.
సార్, కట్ చేయండి సార్. Okay, done.
మీరెవరు హే మధ్యలో? అరే అరే.
Okay sir.
ఒకనాడు సినీ సామ్రాజ్యంలో సూపర్ స్టార్గా వెలుగొంది, మరి సూపర్ స్టార్ కృష్ణగా, అది అబ్బాయిగా మరి మహేష్ బాబు గారు చిన్నప్పటి నుంచి కూడా సినిమాల్లో నటిస్తూ ఈ రోజున తండ్రికి మించిన తనయుడిగా, సూపర్ స్టార్ని మించిన మల్టీ సూపర్ స్టార్గా తయారైన మహేష్ బాబు గారి 50వ జన్మదిన సందర్భంగా మీ అందరికీ, అభిమానులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకనంటే నేటి యువతరానికి స్ఫూర్తిగా సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండాలన్న ఉద్దేశంతో చిన్న వయసులోనే ఎవరైతే హార్ట్ ఆపరేషన్ చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారో చిన్నపిల్లలందరికీ కూడా ఆపరేషన్ ప్రతి సంవత్సరం కూడా చేయిస్తూ ప్రపంచంలోనే ఆదర్శమైనంత సినిమా నటుడిగా మహేష్ బాబు గారు గుర్తించబడ్డారు. ఆయన సేవల్ని మీరు కూడా ఎవరైతే మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
మీ అందరూ కూడా ఏదైతే మీ అందరూ దేవుడు అని మీ అందరూ మహేష్ బాబు గారు చెప్తున్నారో, మీరందరూ డెఫినెట్గా మహేష్ బాబు గారు కూడా చంద్రబాబు నాయుడు గారు అంత స్థాయికి ఎదగాలని చెప్పి మీ అందరి మూర్తిగా మీ అందరి దగ్గర కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడులో బాబు ఉంది, మహేష్ బాబులో బాబు ఉంది. ఉందా? మీ అందరికీ కోరుకుందా? డెఫినెట్గా అటువంటి స్థాయికి వెళ్ళి యువతనందరినీ ఇన్స్పైర్ చేసి మహేష్ బాబు గారు రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఇంతకింత సేవా కార్యక్రమాలు చేస్తూ అభిమానుల మనసుల్లో గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా అనేక కార్యక్రమాలు చేస్తారని, మీరు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మహేష్ బాబు గారికి 50 జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
తెగబడి నీ పైన చటుకున చుంబిస్తా.
ముందుగా మా సూపర్ స్టార్ మహేష్ బాబు, ప్రిన్స్ మహేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు అభిమానుల తరఫున. మా హీరో గారు చేసే సేవలు బాగా అలాగే కంటిన్యూగా చేయాలని 4,000 మంది పిల్లలకి 4,000 పైగా గుండె ఆపరేషన్ చేశారు. గుండె ఆపరేషన్లు చేపిస్తున్న ఇదే సేవా కార్యక్రమం ఇలాగే జరగాలని మా రాబోయే SSMB 29 blockbuster super hero hit అవుతుందని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మా దేవుడు సూపర్ స్టార్ మహేష్ బాబు గారి 50వ జన్మదినం సందర్భంగా ఈరోజు మన భారీ కేక్ కటింగ్ రీబ్యాక్ చేయడం జరిగి కట్ చేయడం జరుగుతుందండి. మహేష్ బాబు గారు సేవా కార్యక్రమం చిన్నపిల్లల విషయాల్లో ఇప్పటికి 4500 గుండెలు కాపాడిన దేవుడు అండి ఆయన. మా ఉద్దేశంలో మా దేవుడు పుట్టినరోజు ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అభిమానులు అందరం కూడా మా దేవుడు దారిలోనే ఆయన రూట్లోనే మేము అందరం నడిచి ఇంకా ఆదర్శంగా నుంచుంటామని చెప్పి ఆయనకి గర్వకారణంగా చెప్తున్నాం.